మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పిఎస్ పరిధి యాపంపేట ఎక్స్ రోడ్ వద్ద కవలికి తరలిస్తున్న ముప్పై తొమ్మిది ఆవులు కలిగిన డీసీఎంలో ఘట్కేసర్ పోలీసులు పట్టుకున్నారు. ఆవులు బంధించి ఒకదానిపై ఒకటి తీసుకురావటం వల్ల ఒక ఆవు, ఒక ఎద్దు మార్గ మధ్యంలో మృతి చెందాయి. డీసీఎం డ్రైవర్ నేనావత్ రాజును అదుపులోకి తీసుకుని పోలీసులు విచారిస్తున్నారు. డీసీఎంలు స్వాధీనం చేసుకుని ఆవులను జియాగూడలోని గోశాలకు తరలించి పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఉంటాయి, అరవై దాకా ఉంటాయి. Double four container. Phone చేద్దాం అనుకున్నా నేను ఇప్పుడే.
మొత్తం ఆహా, ఇవి మొత్తం చిన్నవి.
ఏ ఇట్లా కట్టి కట్టి వాడి దిగండి చూడు చూడుకో.
చచ్చి ఆరు నెలలే ఉంటాయి కదా.
అవునా? అవునా, నాది కింద మీద ఉన్నది, పోనీకు ఉన్నది అది.
ఆహా, ఇది ఇది
ఏది ఇదా? ఏ- ఏం ఉన్నది ఇది?
ఆ.
ఇగో.
ఏ చచ్చిపోయింది.
ఏ ఉన్నదా?